మనం గతంలో కొన్ని యోగాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని యోగాల గురించి చెప్పుకుందాం. ఈ యోగాలు ఎలా వర్తిస్తాయి జాతకుడి కంటే, వాళ్ళ జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా ఎదరికి వెళ్తూ తర్వాత వాళ్ళ జీవితంలో లైఫ్లో సక్సెస్ను అందుకునే యోగాలు ఇవన్నీ కూడా. ఆ సక్సెస్ ఎలా వస్తుంది, ఏ విధంగా జాతకుడికి వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాము. మనం గతంలో కొన్ని యోగాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని యోగాల గురించి చెప్పుకుందాం. ఈ యోగాలు ఎలా వర్తిస్తాయి జాతకుడి కంటే, వాళ్ళ జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా ఎదరికి వెళ్తూ తర్వాత వాళ్ళ జీవితంలో లైఫ్లో సక్సెస్ను అందుకునే యోగాలు ఇవన్నీ కూడా. ఆ సక్సెస్ ఎలా వస్తుంది, ఏ విధంగా జాతకుడికి వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా నేను ఇప్పుడు చెప్పే యోగం ఏంటంటే ఆది యోగము. అసలు ఈ ఆది యోగం అంటే ఏంటి, జాతకుడికి ఎలా వర్తిస్తుంది అన్న అంశాలు చూద్దాం. ఈ ఆదియోగం ఎలా వర్తిస్తుందంటే మీ జాతక చక్రంలో చంద్రుణ్ణి బట్టి వర్తిస్తుంది. ఇది చంద్రుడు మనకు తెలుసు కదా, మనస్కారకుడైన చంద్రుడు, మాతృకారకుడు. మనం ఒక స్టేటస్ పొందాలి, ఆ స్టేటస్ అనుభవించాలి. అది ఏ రంగంలో అయినా ఉండనివ్వండి, చంద్రుడు బలంగా ఉన్నప్పుడు మనం ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఒక సెలబ్రిటీ స్టేటస్ని ఇస్తారని చెప్పుకోవచ్చు. సెలబ్రిటీ స్టేటస్ అంటే సినిమా హీరోలే కాదు, ఒక రాజకీయ నాయకులే కాదు, ఉద్యోగంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగంలో ఉన్నారు మీరు, టీమ్ లీడ్గా ఉండడము, అక్కడ ఒక సెలబ్రిటీ స్టేటస్ అంటే మీకు అంటే ఒక గుర్తింపు ఉండడము, అంటే మీరు అక్కడ ఉంటేనే మీకు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉంటాయన్నమాట. ఎస్, ఈ పర్సన్ ఎక్సలెంట్ పర్సన్ అనే ఒక ఫేమ్ ఉంటుంది, ఒక నేమ్ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చంద్రుడు ఇస్తూ ఉంటాడు బలంగా ఉన్నప్పుడు. అలాంటి చంద్రుడు మీ జాతక చక్రంలో ఎక్కడైనా ఉండనివ్వండి, మేషం నుండి మీనం వరకు జాతక చక్రంలో ఎక్కడైనా ఉండవండి. మేషంలో ఉంటే మేషరాశి అవుతుంది మీది, వృషభంలో ఉంటే వృషభ రాశి, అలాగా మీనం వరకు తీసుకుంటే మీనంలో ఉంటే మీనరాశి వరకు చూసుకోండి. మీ చంద్రుడి దగ్గర నుండి, చంద్రుడి దగ్గర నుంచి, ఇక్కడ లగ్నం నుంచి మాట్లాడట్లేదు నేను, చంద్రుడి దగ్గర నుంచి సిక్స్త్ హౌస్లో కానీ, సెవెంత్ హౌస్లో కానీ, ఎయిత్ హౌస్లో కానీ గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ ఆదియోగం వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సందేహం వస్తుంది, గ్రహాలంటే ఎలాంటి గ్రహాలండి? మరి అది కూడా చెప్పాలి కదా నేను క్లారిటీగా. ఏంటంటే నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. ఎక్కడి నుండి? నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏంటి? గురువు, శుక్రుడు, బుధుడు, ఇక చంద్రుడిని మనం శుభుడిగానే తీసుకుంటాము, పూర్ణచంద్రుడిని. కానీ చంద్రుడి నుంచే కాబట్టి చంద్రుడిని తీసుకోకండి. అంటే ఈ మూడు గ్రహాలు, గురువు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ చంద్రుడి దగ్గర నుంచి షష్టమంలో కానీ సప్తమంలో కానీ అష్టమంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఈ ఆదియోగం వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ ఆదియోగం వలన జాతకుడికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే కనుక వాళ్ళకి ఈ షష్టమంలో ఉన్న మహర్దశ కానీ, సప్తమంలో ఉన్న మహర్దశ కానీ, అష్టమంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశ కానీ, అంటే ఇక్కడ మూడిట్లో ఎక్కడైనా ఉండొచ్చు. షష్టమంలో ఉన్నా పర్వాలేదు, సప్తమంలో ఉన్నా పర్వాలేదు, అష్టమంలోనూ పర్వాలేదు, మూడిట్లోనూ ఉంటే ఇంకా మంచిది. ఆ మహర్దశల్లో తర్వాత చంద్రుడి యొక్క మహర్దశలో వీళ్ళకి విపరీతమైన ఆదియోగం పడుతుంది అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తోంది. ఈ ఆదియోగం వలన ఎలా ఉంటుంది అంటే వాళ్ళు చాలా పొలైట్గా ఉంటూ ఉంటారు మనుషులు. ఎప్పుడూ కూడా మంచి పేరే సంపాదించుకుంటారు ఎక్కడికి వెళ్తున్నా. వీళ్ళ మాట చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు, చాలా మృదువైన స్వభావం ఉంటుందని చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్కరికి సాయం చేసే తత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. దానివలన ఇప్పుడు బెనిఫిట్స్ ఉండాలి అని చెప్పుకున్నాం కదా, అంటే నైసర్గిక శుభగ్రహాలు ఉండాలని చెప్పుకున్నాం కదా, షష్టమ సప్తమ అష్టమాల ఎక్కడి నుంచి చంద్రుడి దగ్గర నుంచి. దానివల్ల ఆ నైసర్గిక శుభగ్రహాల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ రాజయోగం వల్ల వీళ్ళకి ఎలాంటివి కలిసి వస్తాయంటే ఇక్కడ చంద్రబలం కూడా పెరగడం వలన ఆస్తులు కూడబెట్టుకోవడము, డబ్బు బాగా సంపాదించడము, ఇక్కడ good health and good wealth రెండు ఒక్కసారిగా వస్తూ ఉండడము, రెండు ప్యారలల్గా వెళ్తూ ఉండడము, వీళ్ళు పది మందికి సహాయం చేయడము, పది మంది వీళ్ళ సహాయం కోరుకోవడము, తర్వాత పది మంది కూడా వీళ్ళకి సహాయం చేయడము, శత్రువులు లేకపోవడము, శత్రువులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద విజయాలు మీకే రావడము. చూడండి ఎన్ని యోగాలు ఉన్నాయి ఈ ఆదియోగం వలన. ఎలాంటి శత్రువు అయినా సరే మీ దగ్గర తలదించుకునే పరిస్థితి రావడము, శత్రునాశనము, శత్రువులపైన విజయము, విపరీతమైన పరపతి లభించడము, డబ్బు, హోదా, ఆరోగ్యం. చాలా మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఆదియోగం వలన వాళ్ళకి చాలా మంచి ఆరోగ్యం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా మెడిటేషన్స్, యోగా, ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేస్తూ ఉండడం, ఫుడ్ హ్యాబిట్స్ కూడా కంట్రోల్లో ఉండడం వీళ్ళకి.
ఇక అలా ఉండడం వలన వాళ్ళకి రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు చంద్ర మహర్దశ కానీ, చంద్రుడి నుంచి షష్టమంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ కానీ, లేదా సప్తమంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ కానీ, అష్టమంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ కానీ, అక్కడ ఏముండాలి? నైసర్గిక శుభగ్రహాలు మాత్రమే ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ఆదియోగం వర్తిస్తుంది. వీళ్ళకి మంచి స్టేటస్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఫుడ్ హ్యాబిట్స్ చాలా బాగుంటాయి వీళ్ళవి. దానివలన ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. తర్వాత వీళ్ళ లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క పాయింట్ కూడా చెప్పుకోవాలి. దీర్ఘాయుష్యు ఉండే వ్యక్తులుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. తర్వాత చతుస్సాగర యోగము చాలా ముఖ్యమైన యోగం ఇది. ఈ చతుస్సాగర యోగం వలన జాతకుడికి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సరే, మరి చతుస్సాగర యోగం ఎలా వర్తిస్తుంది ఆ జాతకుడికి? మనకి కేంద్రాలు తెలుసు కదా. ప్రతిసారి నేను కోణాల గురించి, ధనస్థానాల గురించి అవ్వచ్చు, ఉపచయ స్థానాలు, కేంద్ర స్థానాలు, పాపస్థానాలు, దుస్థానాలు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం మనం ప్రతిసారి. అలాంటిది ఇప్పుడు చతుస్సాగర యోగం వర్తించాలి ఆ జాతకుడి కంటే దానివల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటో కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. కేంద్రాలు ఒకటి, నాలుగు, ఏడు, పది ఈ నాలుగు స్థానాల్లోనూ కూడా గ్రహాలు ఉండాలి. ఏ ఒక్క గ్రహం ఉన్నా పర్వాలేదు, అది నైసర్గిక శుభుడ, నైసర్గిక పాప అవన్నీ పక్కన పెట్టేసేయండి, గ్రహాలు ఉండాలంతే. కేంద్రాల్లో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఏ ఒక్కటి కూడా ఇటు లగ్నములో కూడా లగ్నం అవ్వచ్చు, చతుర్థం అవ్వచ్చు, సప్తమం అవ్వచ్చు, రాజ్యం అవ్వచ్చు. ఈ నాలుగిట్లో ఏ ఒక్క స్థానంలో గ్రహం లేకపోయినా చతుస్సాగర యోగం వర్తించదు. ఇది గుర్తుంచుకోండి. లగ్నంలో ఉండాలి, చతుర్థంలో ఉండాలి, సప్తమంలో ఉండాలి, రాజ్యంలో ఉండాలి, అంటే పదో ఇంట్లో ఉండాలి. ఇలా నాలుగిట్లోనూ గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి చతుస్సాగర యోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. మరి చతుస్సాగర యోగం వలన వాళ్ళకుండే ఉపయోగాలు ఏమిటి? ఆ జాతకుడు మంచి కుటుంబంలో జన్మించి ఉంటాడు అని చెప్పుకోవచ్చు. కుటుంబం వలన ఈ జాతకుడికి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత పూర్వ పుణ్యం కూడా కలిసి వస్తుంది వీళ్ళకి. తరతరాల ఆస్తులు కూడా వీళ్ళకి కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఆస్తులు బాగా సంపాదించుకుంటారు ఈ జాతకుడు. ల్యాండ్స్ అంటే ల్యాండ్ లార్డ్స్గా ఉండడం, సైట్స్, తర్వాత వీళ్ళు ఏం లోన్ తీసుకున్నా వెంటనే క్లియర్ చేసేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. డబ్బుకి లోటు ఉండదు, ఆస్తులకి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. మంచి కుటుంబంలో జన్మించి ఉంటారు. కుటుంబ సభ్యుల సహకారం ఎక్కువగా ఉంటుంది జాతకులకి, వాళ్ళ సపోర్ట్ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళకు కూడా దీర్ఘాయుష్ ఉంటుంది అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వెంటాడవు ఈ జాతకుల్ని అని చెప్పుకోవచ్చు. ఈ చతుస్సాగర యోగం వలన ఆ జాతకులకి మహాయోగం కూడా పడుతుందని చెప్పుకోవచ్చు. ఎలాగా? వీళ్ళు ఒక వ్యాపారంలో ఒక ఉన్నత స్థితిలో ఉండడము, అంటే బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఎదగడం, చిన్న వ్యాపారం ప్రారంభించి బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఎదగడము, ఉద్యోగంలో ఒక చిన్న ఉద్యోగిగా అదే కంపెనీలో జాయిన్ అయ్యి ఒక మేనేజర్ లెవెల్కి వెళ్ళిపోవడము, వీళ్ళు ఒక నమ్మకస్తులుగా ఉండిపోతారని చెప్పుకోవచ్చు. అది మీ కుటుంబంలో ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎక్కడైనా సరే రాజు రాజే అంటాను చూసారా, అలాగా ఈ జాతకులు ఇంట్లో కూడా రాజులే, బయట కూడా రాజులే. చాలా నమ్మకంగా ఉంటూ ఉంటారు, నమ్మకస్తులుగా ఉంటూ ఉంటారు ఈ జాతకులు. వీళ్ళని ఎవరైనా నమ్మి ఏదైనా చెప్పచ్చు, వీళ్ళకి అంత మంచి గుణగణాలు ఉంటాయి, అన్ని మంచి రాజయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సరే, తర్వాత ఇంకొక యోగం గురించి వద్దాం. ఇప్పుడు చెప్పే యోగము చాలా ముఖ్యమైన యోగంగా చెప్పుకోవాలి. ఏమిటంటే అవి రాజలక్షణ యోగము. ఈ రాజలక్షణ యోగం ఎలా వర్తిస్తుంది ఆ జాతకుడికి? నైసర్గిక శుభగ్రహాలు కేంద్రాల్లో ఉన్నప్పుడు. అంటే ఎలాగా నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏమిటి? శుక్రుడు, గురువు, చంద్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు కూడా కేంద్రాల్లో ఉండాలి. అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉండాలి ఈ నాలుగు కూడా. ఇలా ఉన్నప్పుడు ఈ రాజలక్షణ యోగము ఆ జాతకుడికి వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఎలాంటి ఉపయోగాలు ఇస్తుంది? ఇది ముఖ్యంగా వీళ్ళ జీవితంలో శత్రువులు లేకుండా చేస్తుంది ఈ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. శత్రువులు అనే వాళ్ళే ఉండరు ఈ జాతకులకి. తర్వాత వీళ్ళు చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటూ ఉంటారు. ప్రతి పని కూడా వీళ్ళు అట్రాక్టివ్ నేచర్ తోటి పూర్తి చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ జాతకులు మహాయోగులుగా చెప్పుకోవచ్చు, మహర్జాతకులుగా చెప్పుకోవచ్చు. కేంద్రాల్లో ఈ నైసర్గిక శుభగ్రహాలు నాలుగు ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినవి లగ్నంలో, చతుర్థంలో, సప్తమంలో, రాజ్యంలో. అప్పుడు ఈ రాజలక్షణ యోగం వర్తిస్తుంది. దీని వలన వీళ్ళు ఒక మంచి పదవిలో ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో ఉంటే ఒక మంచి మినిస్టర్ పదవి, ఉద్యోగంలో ఉంటే ఒక టీం లీడ్గా, ఒక మేనేజర్గా, తర్వాత ఒక వ్యాపారంలో ఉంటే ఉన్నత స్థాయిలో ఉండడము, ఇలాంటివన్నీ. అంటే వీళ్ళు వ్యాపారం కూడా విస్తీర్ణత ఎలా ఉంటుందంటే ఒక బ్రాంచ్ ప్రారంభించి దాన్ని విస్తీర్ణత చేస్తారని చెప్పుకోవచ్చు. రకరకాల ప్లేసుల్లో వీళ్ళు బ్రాంచ్లను స్థాపిస్తారని చెప్పుకోవచ్చు. అంత క్యాపబుల్ ఉంటుంది వీళ్ళకి, అంత క్యాపబిలిటీకి వచ్చేస్తారు వీళ్ళు. అంత మంచి యోగము ఈ రాజలక్షణ యోగము. అప్పుడు కానీ ఈ కేంద్రాల్లో ఉన్న నైసర్గిక శుభులు అని చెప్పుకున్నాం కదా, మహర్దశలు జరుగుతున్నప్పుడు ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఆ రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ సమయంలో. ఆ మహర్దశలు జరగడమే అదృష్టంగా భావించాలి. ఆ మహర్దశలు జరుగుతుంటే ఇంక ఎక్సలెంట్ అనమాట. ఉదాహరణకు చూడండి, కేంద్రంలో బుధుడు ఉన్నాడు, చంద్రుడు ఉండడం జరిగింది, శుక్రుడు గురువు కూడా ఉన్నారు అనుకుందాం. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు, చూడడానికి చాలా అందంగా ఉంటారు వీళ్ళు. అదే కేంద్రంలో రాజ్యంలో ఆయన కారకాస్థానంలో బుధుడు ఉన్నాడు అనుకుందాం. చతుర్థం చంద్రుడు యొక్క కారకాస్థానం, అక్కడ చంద్రుడు ఉన్నాడు అనుకుందాం.
తర్వాత గురువు కూడా ఏ రాజ్యంలోనో చతుర్థంలోనో లేదా సప్తమంలోనో ఉన్నారనుకుందాం. బుధ మహర్దశ జరుగుతున్నప్పుడు మరి నైసర్గిక శుభుడు కదా, ఆ ఆ పదిహేడు సంవత్సరాలు కూడా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి బుధ మహర్దశ అయిపోయిన వెంటనే కేతు మహర్దశ ఏడు సంవత్సరాల తర్వాత శుక్ర మహర్దశ ప్రారంభమైపోతుంది. ఇరవై సంవత్సరాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు జాతకులకి. శుక్ర మహర్దశ అయిపోయిన తర్వాత రవి మహర్దశ ఒక ఆరు సంవత్సరాలు ఉంటుంది. మరలా చంద్ర మహర్దశ. అంటే చూడండి, ఈ యోగకారక గ్రహాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ కేంద్రాల్లో ఉన్నప్పుడు రాజలక్షణ యోగం ఉంటుంది కదా, ఆ రాజలక్షణ యోగం ఖచ్చితంగా వర్తిస్తుంది ఆ జాతకుడికి. అటు చంద్ర అటు బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, ఇటు శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు అంటే ముప్పై ఏడు, చంద్ర మహర్దశ పది సంవత్సరాలు, నలభై ఏడు సంవత్సరాలు వీళ్ళు ఈ యోగంలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. మహర్జాతకులుగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన యోగాల్లో మీకు ఈ గ్రహాలతో పాటు నైసర్గిక పాపగ్రహాలు కలిసి ఆ శుభత్వాన్ని కోల్పోయిన జాతకులు చేసుకోవాల్సిన పరిహారం ఇది. స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్పాను, ఏం చెప్పాను? చంద్రుడి నుంచి షష్టమ సప్తమ అష్టమాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి అని. మీకు నైసర్గిక శుభగ్రహాలు ఉన్నారు, వాళ్ళతో పాటు నైసర్గిక పాపగ్రహం కూడా కలిసింది, అప్పుడు ఇది వర్తించదు. లేదు, నైసర్గిక పాపగ్రహాలే ఉన్నాయి, నైసర్గిక శుభులు లేరు, అప్పుడు కూడా ఇది వర్తించదు, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అలాగా ఇప్పుడు నేను చెప్పిన కేంద్రాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి అని చెప్పుకున్నాం, వాటితో పాటు పాపగ్రహం కూడా కలిసింది, నైసర్గిక పాపగ్రహం, లేదా రాహు కానీ కేతువు కానీ కలిసి ఉండడం జరిగింది, ఈ యోగం వర్తించదు. అంటే అంత బెనిఫిక్ రిజల్ట్స్ రావు, ఉంటుంది కానీ అంత బెనిఫిక్ రిజల్ట్స్ రావు. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ప్రతి సోమవారం కూడా క్రమం తప్పకుండా రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టు మొదట్లో ఆవు పాలను పొయ్యాలి. ఎలా పొయ్యాలి ఆవు పాలని? ఆవు పాలల్లో కాస్త పటికి బెల్లం అని ఉంటుంది, మనకి తెల్లగా ఉంటుంది కదా పటికి బెల్లం, అది వెయ్యండి. అది వేసి మొత్తం పానకంలా చేసేసేయండి, అది కరిగిపోవాలి పటికి బెల్లం. ఆ పాలని రావి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఎలా పొయ్యాలి? పదహారు ప్రదక్షిణలు చేయండి రావి చెట్టుకి. పదహారు ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఆ గ్లాస్ పట్టుకునే చేయాలి. వెండి గ్లాసులో చేస్తే చాలా మంచిది. ఆ ప్రదక్షిణలన్నీ అయిపోయిన తర్వాత పదహారు ప్రదక్షిణలు రావి చెట్టు మొదట్లో ఆ పాలు పోసేసేయాలి. తర్వాత ఆ తడిబట్టని నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. ఇలా ప్రతి సోమవారము చేయండి. ఆ యోగంలో ఉన్న నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.